గురుగారు, ధనుసు రాశి వారి యొక్క సెప్టెంబర్ మాసం మొదటి పక్షం ఫలితాలు ఎలా ఉన్నాయండి?
ధనుస్సు రాశి వారికి చాలా చాలా అద్భుతమైనటువంటి యోగమే. మొదటి వారం కన్నా రెండో వారం ఇంకా బాగా ఉంటుంది.
ఓకే.
రెండో వారం కన్నా మొదటి వారం అద్భుతంగా ఉంది. అదేమిటంటే ఒకదానంటే ఒకదానికి మించి ఒక వారం ఉంది కనబడుతుంది కాబట్టి చాలా మంచి శుభ ప్రయోజనాలు పొందుకోవచ్చు.
ఓకే.
అంటే విజయాన్ని సొంతం చేసుకోవడం. ఇక్కడ విజయం అంటే ముఖ్యంగా చెప్పాల్సి రాజకీయ నాయకులకి, ఈ పక్షం మొత్తం కూడా రాజకీయ నాయకులకి, రాజకీయ రంగ ప్రవేశం చేయాలనుకున్న వాళ్ళకి చాలా మంచి ప్రయోజనం. ధనుస్సు రాశి వారికి మంచి మంచి నాయకులతో ఒక అనుబంధాలు ఏర్పడడం, ఊహించినటువంటి రాజకీయ రంగ ప్రవేశం, అంటే అవతల వాళ్ళు అవమానించినటువంటి చిన్న సంఘటన వల్ల వెంటనే రాజకీయ రంగ ప్రవేశం చేయడం, ప్రత్యర్థుల్ని వచ్చే ఎన్నికలలో తప్పక ఓడించగలిగేటువంటి నైపుణ్యాన్ని ఇప్పుడు పొందుకుంటారు వాళ్ళు.
ఓకే.
అటువంటి ఈ 15 రోజులు వచ్చేటువంటి ఒక నైపుణ్యము, జనాకర్షణ అట్లా అట్లా కట్టడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి యోగాన్ని పొందుకోగలిగే రాజకీయ రంగ ప్రవేశం కూడా బాగా ఉంటుంది. రాజకీయ రంగంలో లాభాలు బలంగా ఉన్నాయి,
అంటే ఈ 15 రోజులలో ఏమైనా కొత్త స్కిల్స్ కానీ ఇట్లాంటివి నేర్చుకోగలుగుతారు.
నేర్చుకోగలుగుతారు, ప్రజల్ని ఆకర్షించగలుగుతారు. అంటే ప్రజల నుంచి కూడా వీళ్ళకి ఎస్ ఈ నాయకుడు మనకి రాబోయే ఎన్నికల్లో కావాలి ఫిక్స్ అయిపోతారు. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఎలక్షన్స్కి ముందు 2 ఏళ్ళ 3 ముందు 15% మనిషి ఒకదాన్ని ఫిక్స్ అయిపోతే వాళ్ళ ఎన్నికల్లో వాళ్ళు మారరు.
ఓకే.
అది సెంటిమెంటల్ ఓటింగ్ అంటారు, దాన్ని సెంటిమెంటల్ ఓటింగ్ గ్రూప్ అంటారు. ఇప్పుడు మనకున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సెంటిమెంట్ ఓటింగ్ గ్రూప్ అలాగే ఉంది. అంటే అది దాటి తక్కువ రాదు, ఇంపాసిబుల్, అది దాని తక్కువ వచ్చే అవకాశం ఉండదు.
ఓకే.
అలా మన కేంద్ర ప్రభుత్వానికి 19 to 23% standard voting ఉంది. దానికి తక్కువ వచ్చే అవకాశం అంటే రేపు ఎన్నికలలో మినిమంలో మినిమం సీట్లు 120 నుంచి స్టార్ట్ అవుతుంది లెక్క. అలా ఉంటుందంటే అలాంటి మేము అంటే రాజకీయ జాతకాలు చూస్తుంటాం, మేము రాజకీయ నాయకులు రాజకీయ చూస్తాం కాబట్టి ఇంత పర్ఫెక్ట్ చెప్తున్నాం మేము. అంటే ఏపీ ఏంటి, తెలంగాణ ఏమిటి, కేంద్ర ప్రభుత్వం ఏంటి, అంటే ఎవరెవరికి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనే విషయం చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలా ఈ పక్షంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మాత్రం అద్భుతమైనటువంటి, అంటే ఈ పార్టీ నా పార్టీని కాదు, ఏ నాయకుడికైనా సరే అద్భుతమైనటువంటి విజయాన్ని రేపు ఫ్యూచర్లో చవి చూడగలిగే అవకాశం, రాబోయేటువంటి స్థానిక ఎన్నికలు కావచ్చు, ఇంకొక ఎన్నికలు కావచ్చు, అలాంటి వాటిల్లో మంచి విజయాన్ని సాధించుకునే అవకాశం చాలా బలంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి మంచి అవకాశాలు రావడం, పదవులు రావడం కూడా బాగా ఉంటుంది. అలాగే మనకి వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే అన్ని రకాల వ్యాపారాల్లో, అంటే మనం కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం. అఫ్ కోర్స్ హోటల్ వ్యాపారం అంటే పర్వాలేదు, బాగుంటుంది. మద్యపాన వ్యాపారం 30 పూలు 60 కాయలు ఎప్పుడు అది కరోనా టైంలో కూడా 30 పూలు 60 కాయల వ్యాపారం.
<laughs>
దేవాలయం దగ్గర కనీసం లైన్ లేదేమో కానీ మద్యపానం దగ్గర క్యూ లైను, దాంట్లో ఆడోళ్ళని చూశాను నేను.
అక్కడ క్యూ లైన్.
నాకైతే ఆశ్చర్యం అనిపించింది, ఆడోళ్ళు ఎంత మంచి అంత ధైర్యంగా కొనుక్కోనగలిగే అప్పుడు నేను ఎక్కువగా చూడడం జరిగింది. ఆడోళ్ళు తాగుతారని తెలుసు. అయితే ఇక్కడ చాలా మంది ఏమంటారంటే, అంటే అప్రస్తుతమైన విషయాన్ని కొద్ది మనం ప్రకటించాలి. ఏమంటే ఊళ్ళల్లో ఆడోళ్ళు కళ్ళు తాగలేదా అంటే, అక్కడ వాళ్ళు కళ్ళు తాగిన విషయంలో బాడీ శ్రమ ఎంత ఉంటుంది, వాళ్ళు పొలంలోకి వెళ్ళి పనులు చేసి ఆ సాయంత్రం పూట ఒళ్ళు నొప్పులతో వచ్చేసి మళ్ళీ ఇంట్లో పని చేయాలి అని వాళ్ళు ఒక సీసా కళ్ళు లేకపోతే ఇంకో కళ్ళు తాగేసి కుండ కళ్ళు అంటారు దాన్ని, తాగి వచ్చేస్తారు, వచ్చి పని చేసుకుంటారు. కానీ ఆరోగ్యవంత లక్షణం వాళ్ళు ఉంటే ఉండేటువంటి వేడి తగ్గుతుంది, వాళ్ళకి కాస్త బాడీ పెయిన్ తగ్గుతాయి. మళ్ళీ పొద్దున పనికి వెళ్ళాలిగా, వాళ్ళు కళ్ళు తాగే విషయానికి వీళ్ళు తాగేటువంటి డ్రింకులకి పొంతన పెడతారు వీళ్ళు. ఏదో
ఆరోగ్యపరంగా కూడా అంటే కళ్ళు అనేది న్యాచురల్ గా ట్రీ నుంచి వచ్చింది, సో అంటా ఉంటారు కదా.
అది అంత అబద్ధం అమ్మా, అంత చెప్పే అంత అబద్ధం, అంతా కూడా ఫేక్ న్యూస్లే. మత్తు వస్తుందా లేదా నీకు? మత్తు ఎప్పుడైనా ప్రమాదమే కదా. మత్తు వచ్చిందంటే ప్రమాదం, అంటే నీ మస్తిష్కాన్ని మూసేస్తుంది అది. సరే, అక్కడ వాళ్ళు ఎలా అనుకుంటున్నారు, వాళ్ళు ఒక లిమిటెడ్గా తాగుతారు. అక్కడ ఊళ్ళల్లో ఆడవాళ్ళు లిమిటెడ్గా తాగి పని చేసుకుంటారు.
అవును.
వాళ్ళు ఇంటికి వచ్చి మళ్ళీ పని చేసుకునే అవకాశం. అఫ్ కోర్స్ ఈ మధ్య నేను పొలాల దగ్గర చూశాను, లిమిటెడ్ కాదు, వాళ్ళు కూడా అన్లిమిటెడ్ అయిపోయారట. పొలం పనులు చేస్తున్నప్పుడే ఈ కళ్ళు వదిలిపెట్టి వారం వేరే మందులకు వచ్చేసారట వాళ్ళు. నాకు ఈ మధ్య తెలుస్తున్న విషయం. సో ఇటువంటి దౌర్భాగ్య స్థితిలోకి వచ్చాం. సరే, అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఈ మోడర్న్ గర్ల్స్ చెప్పేటువంటి మాట ఏంటంటే, అక్కడ ఆడవాళ్ళు తాగితే ఏం కాదు, మేము తాగితే వచ్చిందా అని అడుగుతారు. అక్కడ వాళ్ళ ఆరోగ్యవంతమైనటువంటి శ్రమకి తగ్గడానికి ఒప్పుకున్నారు. ఇంట్లో నువ్వు తాగేది అంటే మాట అనకూడదు కానీ మనం మీడియా ఉన్నాం కాబట్టి, అంటే ఒళ్ళు పొగరికి తాగుతున్నట్టు చెప్తారు. అంటే నువ్వు తాగడం అనేది ఇక్కడ ఆ ఆడోళ్ళకి తాగడానికి బోడగుండికి మోకాలికి ముడిపెట్టినట్టు ఉంటుంది. కాబట్టి ఇలా మన మద్యపానం అనేది ఎక్కడ సహించేది కాదు. కాబట్టి అటువంటివి అంటే అటువంటి తత్వం వల్ల వీళ్ళకి నష్టం వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. బట్ ఈ పక్షంలో ఈ రాశి వారికి అదృష్టం మీద అదృష్ట యోగం, ధనయోగం, ఆనందయోగం, ఐశ్వర్యం. ఇందాక అదే అనుకుంటున్నాం కదా, మనకి మద్యపానం, హోటల్ వ్యాపారం అద్భుతమైనటువంటి వ్యాపారం ఉంది. అంటే ఆ వ్యాపారస్తులు కూడా చాలా మంచి వ్యాపార లాభాలు ఉన్నాయి, ధనయోగం ఉంటుంది.
<laughs>
అలాగే బొటిక్స్, బ్యూటీ పార్లర్ వ్యాపారం. అఫ్ కోర్స్ ఈ మధ్య బొటిక్స్ వ్యాపారం బ్రహ్మాండం నడుస్తుంది వాళ్ళ రేపు. ఈ బ్యూటీ పార్లర్ వ్యాపారం ఇంకా బాగా నడుస్తుంది.
అవును గురుగారు.
ఏ గల్లీలో చూసినా సందులో చూసినా దాదాపు 2-3 షాపులు ఉంటాయి.
బ్యూటీ పార్లర్.
సో అంటే మంచిదే, కానీ ఆ సౌందర్య సాధన వాడేవి ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలి మనం. డేట్ ఎక్స్పైర్ అయిపోయిందా లేదా అని చూసుకుంటే కానీ, లేదంటే పాడైపోయిన ముఖం మళ్ళీ ఎప్పుడు కూడా మంచి అయ్యే అవకాశం కష్టం. కాబట్టి సరే, ఈ ప్రస్తుతాన్ని మాత్రం boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ లాంటి వ్యాపారంలో కానివ్వండి, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, ఆ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవడం, ఆటోమొబైల్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి మంచి లాభాలు పొందుకున్నారు. అంటే ఈ వ్యాపారాల్లో మంచి విజయాన్ని, ఒక వారం కన్నా ఇంకొక వారం ఇంకా డెవలప్మెంట్ ఉండడం, కొత్త వారంలో మొదటి వారంలో కొత్త వస్తువులు తీసుకొచ్చేసి రెండో వారంలో ఎక్కువగా డబ్బులు అమ్మడం, మొదటి వారంలో సామాన్ తీసుకొని దాచిపెట్టి రెండో వారంలో ఎక్కువ అమ్మడం, రెండో వారంలో వీళ్ళకి అందరి గురించి రెండో వారంలో ఇటువంటి వస్తువులు వస్తాయో అని చెప్పేసి మొదటి వారంలో ఎక్కువగా అమ్మేయడం. అంటే next week there is no chance, ఈ రోజే మీరు కొనేసుకోండి, ఈ క్వాలిటీ నెక్స్ట్ వీక్ రాకపోవచ్చు, మేబీ మాకు తెలంగానే వస్తాయని చెప్పేసి వాళ్ళు ముందే కొనుక్కోవడం.
ఓకే.
అంటే ఇందాక అనుకున్నాం కదా, ఒక వారానికి మించి ఒక వారం అదృష్టవంతమైన వారం కాబట్టి అలా వ్యాపారాత్మక ధోరణితో కూడా మంచి వ్యాపార లక్ష్యంతో అనుకూలంగా ఉండడం. ఇక ముఖ్యమైనది కుటుంబ వ్యవహారం, విడిపోయిన భార్యాభర్త కలిసి ఉండడం, అలాగే ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో పెళ్ళవ్వడం, అలాగే సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, పుత్ర సంతానం లేని వారికి పుత్ర సంతాన యోగ్యత ఏర్పడడం, సో అలాంటి శుభయోగాలు కలిగే అవకాశాలు.
ఓకే.
కుటుంబ పరిధి అనుకూలంగా ఉండడం వల్ల ఆస్తి పంపకాల లాభాలు, అలాగే కోర్టు వివాదాలు సమస్యపోయేటువంటి అవకాశాలు, మంచి స్నేహపూర్వక వాతావరణం, మిత్రుల వల్ల లాభం, ఉద్యోగంలో అనుకూలత, ప్రమోషన్, ఇంక్రిమెంటు ప్రాప్తించుకునే అవకాశం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ లాభం, విదేశాలు ఉద్యోగ యోగం, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం, ఆకర్షణీయమైనటువంటి ధనయోగాన్ని, వస్తులాభాన్ని పొందుకోవడం, share market, speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం, అలాగే విదేశాలకు కూడా ఉద్యోగంతో పాటుగా స్థిరమైనటువంటి నివాసం ఏర్పాటు చేసుకోవడం, విదేశాలకు స్థిర నివాసం అంటే గ్రీన్ కార్డ్, PR లాంటిది పొందుకునే అవకాశం, అలాంటి శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితిగా ఉండడం, ఆరోగ్య లాభం ఉండడం, కుటుంబ వృద్ధి, సత్సంతాన ప్రాప్తి, బాధ్యతాయుత వ్యక్తిత్వం, వృత్తిలో ఉద్యోగంలో లాభాలు పొందుకోవడం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, బ్యాక్లాగ్ పరీక్షల్లో కూడా సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు, ప్రశాంతమైనటువంటి ఆర్థిక ఆనంద శుభయోగాలు పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు పొందిన అవకాశం. అంటే ఏదేమైనా కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, స్నేహితుల వల్ల, మిత్రుల వల్ల, భాగస్వామి వ్యాపారంతో కానీ, ఉద్యోగంలో కానీ, వృత్తిలో కానీ, విదేశాల్లో కానీ, వ్యాపారాత్మక ధోరణులు కానీ అన్ని రకాల శుభ ఆనంద ప్రయోజనాలు పొందుకునేటువంటి పక్షంగా చెప్పవచ్చు. ఈ పక్షం ప్రతిపక్షం కూడా ఆనందమయ అదృష్ట జీవనంగా పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
ఓకే.